భూమి లేక సాయం అందక రైతులు ఇబ్బందులు, యూరియా గోసలు మొదలు రైతు భరోసా దాకా కాంగ్రెస్ పాలనలో అన్నింటిలోనూ చేదు అనుభవాన్ని చవిచూసిన తెలంగాణ రైతాంగానికి పంట నష్ట పరిహారం ఓ కలగా మారింది. గడిచిన 6 నెలల కాలంలో పలుమార్లు భారీ వర్షాలతో పంట కోల్పోయిన రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సాయం నేటికీ అందలేదు. ఎకరానికి 10,000 చొప్పున పరిహారం అందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించి నెల దాటినా బాధిత రైతాంగానికి ఒరిగిందేమీ లేదు, ప్రభుత్వం నుంచి దక్కిందేమీ లేదు. భారీ వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు పరిహారం దక్కడం లేదు. ప్రభుత్వ ప్రకటనే తప్ప రైతులకు నయా పైసా పరిహారం ఇవ్వడం లేదు.
నెల క్రితం వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 చొప్పున పరిహారం ఇస్తామని ప్రకటించారు. కానీ నెల దాటినా కార్యరూపం దాల్చలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో పంటల బీమా అమలు చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు అవుతున్నా అమలు చేయలేదు. పంటల బీమా లేక ప్రభుత్వం పరిహారం అందక రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. సెప్టెంబర్ తొలి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్, నిర్మల్, ఆదిలాబాద్, నిజామాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల వరదల్లో కొట్టుకొని పోగా మరికొన్ని చోట్ల నీట మునిగాయి, ఇసుక మేటలు వేశాయి. ముఖ్యంగా వరి, పత్తి, మొక్కజొన్న పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. సెప్టెంబర్లో జరిగిన పంట నష్టంపై సర్వే చేసిన వ్యవసాయ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా 2.36 లక్షల ఎకరాలు నష్టం జరిగినట్లు తేల్చింది. ఈ మేరకు ప్రభుత్వానికి జిల్లాల వారీగా నివేదిక సమర్పించింది. ఇందులో అత్యధికంగా కామారెడ్డి జిల్లాలో సుమారు 1,00,000 ఎకరాల్లో, నిజామాబాద్లో 50,000 ఎకరాలు, మెదక్లో 31,000 ఎకరాలు, ఆదిలాబాద్లో 20,000 ఎకరాలు, నిర్మల్లో 15,000 ఎకరాలు, మంచిర్యాలలో 16,000 ఎకరాలు, ఆసిఫాబాద్లో 10,000 ఎకరాలు, ఖమ్మం జిల్లాలో 9,000 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు అంచనాలున్నాయి. దీనికి తోడు ఈ ఏడాది ఏప్రిల్, మే నెలలోనూ రాష్ట్ర వ్యాప్తంగా 51,528 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఈ విధంగా రెండు దఫాల్లో కలిపి 2.87 లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 రూపాయల చొప్పున పరిహారం అందిస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించింది. ఈ లెక్కన ఏప్రిల్, మే, సెప్టెంబర్ నెలలో 2.87 లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లింది. ఇందుకు ఎకరానికి 10,000 చొప్పున రైతులకు మొత్తం 287 కోట్ల పరిహారం చెల్లించాల్సి ఉంది. అయినా ఇప్పటి వరకు ప్రభుత్వం నయా పైసా కూడా చెల్లించలేదు. మే 28న 51,528 ఎకరాల్లో పంట నష్టానికి గాను 51.52 కోట్లు విడుదల చేస్తున్నట్లు ప్రకటించింది. కానీ ఆ నిధులు కూడా విడుదల చేయకపోవడం గమనార్హం. సీఎం రేవంత్ రెడ్డి సెప్టెంబర్ 4న కామారెడ్డి జిల్లాలో పర్యటించారు. వర్షాలకు నష్టపోయిన పంటలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. పంట నష్టానికి పరిహారం అందిస్తామని, రైతులెవరూ ఆందోళన చెందొద్దని హామీ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి కామారెడ్డిలో పర్యటించి నెల దాటింది. ఇప్పటి వరకు రైతులకు నయా పైసా పరిహారం దక్కలేదు. సాక్షాత్తు సీఎం చెప్పిన మాటలకు కూడా విలువలేదా అనే చర్చ రైతుల్లో జరుగుతున్నది.